అన్న మరి ఒక డౌట్ అన్న, ఇప్పుడు మీరు యక్షగాన కథలు చెప్తూ ఉంటారు, మీ ఆదాయం అంటే మీకు సరిపోయే ఆదాయం ఈ కథలోనే వస్తుందా లేదా ఇంకా వేరే ఏమన్నా వృత్తి చేస్తుంటారా అన్న?
అన్న. అవునన్నా. అన్న ఈ కథలలో అంటే ఈ కథలలో మాకు ఏం వస్తుందన్న, ఇక ఏమైనా మా కడుపుల మందం ఇస్తారు, ఏదో సంతోషానికి ఆడవాలి. కథలలో మాకు ఏం ఆదాయం లేదు.
కథలు అంటే ఏది మన పేరు కోసమే, సన్మానం కోసమే.
పేరు కోసం అన్న, సన్మానం కోసం అంతే తప్ప కానీ దీంట్లో పెద్ద ఆదాయం ఏం రాదన్న.
మరి ఏం చేస్తారన్న మీరు?
నేను చేసేది ఇప్పుడు రెండు ఎకరాల పొలం ఉందన్న, అది వ్యవసాయం చేసుకుంటా. ఆ మధ్యకాలంలో నేను ఒక మోటార్ వైండింగ్ నేర్చుకున్నాను. మా ఊర్లో ఒక ఉండే మన అవసరం నర్సయ్య అని ఉండే, నరసింహాచార్య అని ఉండే, అతనితోటి అన్న నేను కూడా ఇట్లా మోటార్ వైండింగ్ నేర్చుకుంటా అని చెప్తే రమ్మన్నాడు.
అన్న అన్న అన్న
అతనితో పోయి మోటార్ వైండింగ్ నేర్చుకున్నాను. నేర్చుకొని ఒక ఆరు నెలల పని కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్గా అయితే వ్యవసాయం చేసుకుంటూ ఇటు కళ పోనీయకుండా భాగవతాలు ఆడుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ.
అటు వృత్తి ప్రవృత్తి అన్నట్టుగా.